సో ఏపీలో విద్యార్థులకు శుభవార్త. పాఠశాల పునఃప్రారంభం తేదీ మార్చబోతున్నారు. సీఎంగా చంద్రబాబు ఈ నెల పన్నెండున ప్రమాణ స్వీకారం చేయనున్నందున పాఠశాల పునఃప్రారంభాన్ని పదమూడుకు వాయిదా వేయాలని కోరుతూ పాఠశాల ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్కు మాజీ ఎమ్మెల్సీ ఏఎస్ రామకృష్ణ వినతిపత్రం సమర్పించారు. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఉపాధ్యాయులు అందరూ కూడా హాజరయ్యేందుకు ఈ వెసులుబాటు కల్పించాలని విన్నవించారు. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఏపీలో ముఖ్యంగా ఏదైతే చంద్రబాబు గారు సో ప్రమాణ స్వీకారం పన్నెండో తారీఖున అయితే చేయబోతున్నారు. అదే రోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థలు అయితే పునఃప్రారంభం కాబోతున్నాయి. ఈ నేపథ్యంలో విద్యార్థులకైతే ఒకరోజు మరొక రోజు సెలవు అయితే ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే పన్నెండో తారీఖు అయితే సెలవు అయితే ఇవ్వబోతున్నారు. పదమూడో తారీఖు నుంచి అయితే స్కూళ్ళు అయితే ప్రారంభం కాబోతున్నాయి అన్నమాట. సో ఇప్పుడే మనకి తాజాగా వచ్చిన సమాచారం ఇది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు వెంట వెంటనే మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను నేను ఎప్పటికప్పుడు.